జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ కార్యాలయం నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ చేపట్టగా ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడో తెలియని ఎమ్మెల్యేతో గద్వాల్ జిల్లా అభివృద్ధి కుంటుపడిపోయిందన్నారు. గత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోకి అభివృద్ధి పేరున పార్టీ మారిన ఎమ్మెల్యే నేటికి జోగులాంబ గద్వాల్ జిల్లా మాత్రం అభివృద్ధిలో గుండు సున్నా అంటూ కితాబిచ్చారు. జోగులాంబ గద్వాల్ జిల్లాలోని పట్టణంలో గ్రామీణ రోడ్లపై నేటికి తట్టెడు మట్టి వేయలేదన్నారు.
బాబా జెండా గేట్ కాడ పట్టుకోబా, గేట్ కాడికి బా, అటు సైడ్ బా.
కాలువల రిపేర్లు కావచ్చు, కాలువలలో జమ్ములు మొలిచిపోయినాయి. నెట్టెంపాడు ప్రాజెక్టు కింద ఆనాడు చేసిన కాలువలకు జమ్ములు జమ్ములు మొత్తం జమ్ము పడి ఈరోజు కాలువలలో పెద్ద ఎత్తున మట్టి మేట వేసి ఈరోజు కాలువలలో నీళ్లు పారే పరిస్థితి లేకుంటే కూడా కట్టడు మన్ను కూడా ఎత్తి వేసేటువంటి పరిస్థితి లేదు. గత కాలువల రిపేర్లు కావచ్చు, కాలువలలో జమ్ములు మొలిచిపోయినాయి. నెట్టెంపాడు ప్రాజెక్టు కింద ఆనాడు చేసిన కాలువలకు జమ్ములు జమ్ములు మొత్తం జమ్ము పడి ఈరోజు కాలువలలో పెద్ద ఎత్తున మట్టి మేట వేసి ఈరోజు కాలువలలో నీళ్లు పారే పరిస్థితి లేకుంటే కూడా కట్టడు మన్ను కూడా ఎత్తి వేసేటువంటి పరిస్థితి లేదు. గత.